Nirmal జిల్లా బెల్తరోడ గ్రామంలో తల్లిదండ్రులు కోల్పోయి అనాథగా మారిందో చిన్నారి. నిన్న ఆత్మహత్య చేసుకుని మరణించిన తల్లి అంత్యక్రియలకు డబ్బులు లేక గ్రామస్తుల సాయం కోరింది. స్థానికుల ఆర్థిక సాయంతో తల్లి చితికి నిప్పంటించింది.
ఏ స్కూలు?
జెడ్పిఎస్ఎస్.
అనాథగా మారిన దుర్గ గురించి తెలుసుకుని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చలించిపోయారు.
ఏమైంది మీ అమ్మకి? ఏమైంది?
వీడియో కాల్ చేసి ఆ చిన్నారితో మాట్లాడారు. అధైర్యపడొద్దని, తానున్నానని భరోసా ఇచ్చారు. కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా తక్షణ సాయం కింద లక్ష రూపాయలను తహసీల్దార్ లింగమూర్తి ఎంపీడీఓ ద్వారా అందించారు. చిన్నారికి ఉచితంగా విద్య అందిస్తా అని, పెళ్లి అయ్యే వరకు తానే బాధ్యత వహిస్తా అని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. ఇకపై ప్రతి నెల డబ్బులు పంపుతా అని చెప్పారు. త్వరలో పాపను కలుస్తానని అన్నారాయన. ఉండటానికి ఇల్లు కూడా సమకూరుస్తామని హామీ ఇచ్చారు.
ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు. నమస్తే పాప, బాధపడ బాధపడకమ్మా, నాకు బాధ అనిపిస్తుంది.
సరే సార్.
స్కూల్ పోతున్నావా?
Yes sir.
ఏ స్కూలు?
జెడ్పిఎస్ఎస్.
ఏ- ఏమైంది మీ అమ్మకి? ఏమైంది? ఏమైనా ఎట్లా చనిపోయింది?
సార్, తాగి చనిపోయింది.
సరే, ఇప్పుడు నేను బాధపడకు, మీ నా- మీ నాయన కూడా లేడు కదా. ఇప్పుడు పైసలు పంపించిన బ్యాంకులో వేసుకో, నేను మంచిగా చదువు చదివిస్తా, మంచిగా చదువుకో.
సరే. సరే సార్.
అక్కడ అక్కడ ఏమైనా ఉంటే అక్కడ ఏమైనా ఉంటే ఎంఆర్ఓ చెప్పు, ఎంఆర్ఓ నాకు చెప్తాను. నీకు ఏమైనా కావాలంటే తర్వాత మళ్ళీ ఇల్లు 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 కూడా కట్టిస్తా నీకు మళ్ళా.
సరే sir.
ఇల్లు ఇల్లు కట్టిస్తా, ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు.
Thank you, thank you. Thanks. Thank you,
మీ మామ, మీ
Thank you.
thank you.
మేనమామలు ఇట్లా ఉన్నారు.